T S double నైన్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా కొడంగల్ లగచర్ల వ్యవహారంలో అరెస్ట్ అయి పరిగి ఉప కర్మాగారంలో ఉన్న వారిని పరామర్శించిన అనంతరం శోకసముద్రంలో ఉన్న వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి బీఆర్ఎస్ పార్టీ తరపున అండగా ఉంటామని, ఈ అరెస్టులు అక్రమ కేసులకు భయపడవద్దని మానసిక ధైర్యాన్ని ఇచ్చిన మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. ఈ కార్యక్రమంలో వికారాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్, పరిగి మాజీ ఎమ్మెల్యే మహేష్ రెడ్డి, ఎమ్మెల్యే కోవలక్ష్మి, మాజీ ఎమ్మెల్యే హరిప్రియ మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొద్దిగా కింద చేయండి.
గత మూడు నాలుగు రోజుల నుండి చూస్తూ ఉన్నాం రైతుల ఆవేదన, రైతుల ఆక్రోశం, ప్రభుత్వం అహంకారం, ప్రభుత్వం అధికారాన్ని ఉపయోగించి ఏ విధంగా ఇబ్బందులకు గురి చేసిండ్రు అనేది గత మూడు నాలుగు రోజుల నుండి చూస్తున్నాం. కొడంగల్లో రేవంత్ రెడ్డి గారి ఇలాకా, గౌరవ ముఖ్యమంత్రి గారి ఇలాకా, ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్న రేవంత్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీలలో ఈ నియోజకవర్గంలో మూడు నాలుగు గ్రామాలలో ల్యాండ్ అక్విజిషన్ చేస్తూ ఉన్నారు. ఫార్మాసిటీ కోసం అనేది ల్యాండ్ అక్విజిషన్ అనేది వింటూ ఉన్నాం. గత ఆరు నెలల నుండి కూడా వింటూ ఉన్నాం. గత ఆరు నెలల నుండి కూడా ఈ రైతులందరూ వాళ్ళ ఆవేదన వెలగక్కుతూ ఉంటే మీ మీడియా ద్వారానో మీ పేపర్ ద్వారానో వింటూ ఉన్న సందర్భం. అయినా కూడా ముఖ్యమంత్రి వాళ్ళ ప్రతినిధి కదా, తప్పకుండా వాళ్ళకు న్యాయం చేస్తాడులే అనుకున్నాం. వాళ్ళ భూములు తీసుకుంటున్నప్పుడు వాళ్ళని కన్విన్స్ చేసి న్యాయం చేస్తాడు అనుకున్నాం. కానీ ఈరోజు లోపల చూస్తూ ఉంటే లోపల వాళ్ళ ఆవేదన, బయట వాళ్ళ కుటుంబ సభ్యుల ఆవేదన నిజంగా చాలా బాధాకరం. ఆ రోజు జరిగిన సంఘటన దురదృష్టకరం. ఎందుకంటే ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయం వల్ల ఇటు రైతులు ఇబ్బంది పడుతూ అధికారులను కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితి మొన్న. అది ఎవరం కూడా ఒప్పుకోము. కానీ రైతులకు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ఎవరు వింటలేరే, పెడచెవిన పెడుతున్నారే, ఇంత మా ఇంత అయినా కూడా అరణ్య రోదన అయిపోయింది మా వాదనని వాళ్ళు బాధపడుతూ మొన్న జరిగిన సంఘటన బాధపడుతున్నా ఈరోజు లోపల ఉన్న వాళ్ళు చెప్తున్న అంశం ఏంటంటే సంబంధం లేని వాళ్ళని, అంటే ఆ రోజు ఆ సంఘటనలో పాల్గొనకపోయినా కూడా కొంతమందిని తీసుకొచ్చి లోపల పెట్టారని. పాపం ఒక ఐఐటి చేసిన అబ్బాయి ఉన్నాడు, కాలేజీకి పోయి వచ్చి ఇంట్లో పడుకున్నాడట, ఆ అబ్బాయిని తీసుకొచ్చి వేసేసారు. Village secretary village secretary role ఏముంటుందండి? విలేజ్ గ్రామ అభివృద్ధిలో ఆయన భాగస్వామ్యమై ఉంటాడు. అయినా కూడా ఆ రోజు ఆయన గ్రామంలో లేకుండా పక్క గ్రామంలో డ్యూటీ, వీళ్ళు ప్రభుత్వం ఇచ్చిన సర్వేనే చేస్తూ ఉంటే అతన్ని కూడా తీసుకొచ్చి ఈరోజు పెట్టడం జరిగింది. దాదాపుగా యాభై ఐదు మందిని తీసుకొచ్చి ఇరవై ఒక్క మందిని పంపించినామని పొద్దున పోలీస్ అధికారులు మీడియాలో చెప్తుంటే విన్నాను నేను. ఇరవై ఐదు ఇరవై ఒక్క మందిని పంపించినామని, మరి యాభై ఐదు మందిని పట్టుకొచ్చి దాంట్లో ఫిల్టర్ చేసి, అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులను వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టేసి ఓన్లీ బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళని మాత్రమే లోపల పెట్టి, లోపల పెట్టడం అంటే వాళ్ళను బాగా హింసించి పోలీస్ స్టేషన్లో వాళ్ళకి దెబ్బలు చూయిస్తున్నారు. చెప్పరాని చోటంతా దెబ్బలు కొట్టి విపరీతంగా ఈరోజు జైలుకి పంపించిన సందర్భం చూస్తున్నాం. మరి మీరు నిజంగానే పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు కరెక్ట్గా నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేస్తే వీడియోస్ ఉంటాయి, వీడియోలలో ఎవరుంటే వాళ్ళని తీసుకొస్తారు. కానీ వీడియోలలో ఉన్న వాళ్ళను, దాడికి పాల్పడ్డ వాళ్ళను పార్టీ నెపంతో ఈరోజు బీఆర్ఎస్ పార్టీని బ్లేమ్ చేయాలన్న ఆలోచనతో రైతులు అనే వాడిని కూడా, భూమి పోతున్న రైతు సోదరులకు కూడా పార్టీని ఆపాదిస్తూ ఈరోజు ఒక నాటకం అయితే ఆడుతున్నారు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం. ఈరోజు లోపల ఉన్న వాళ్ళు చెప్తున్నారు, ఇంకొక మాట చెప్పారు పోలీస్ అధికారులు, లోపల ఉన్న వాళ్ళకి ఎవరికి భూమి లేదు అని. ఒక అతను చెప్తున్నాడు, వాళ్ళ చుట్టంది ముప్పై ఎకరాల భూమి పోతుంది, ఈరోజే లాస్ట్ డే, పబ్లిక్ హియరింగ్ వచ్చున్నారు, ఈరోజు ఒకసారి హియరింగ్ అయిపోతే మా భూముల మీద ఆశ వదిలిపెట్టుకోవాలని ఏడుస్తూ ఉంటే నేను పొలంకి వెళ్ళి పరిగెత్తుకొచ్చినమ్మా ఓదార్చాలని నన్ను తీసుకొచ్చి లోపల పడేసిండ్రని. ఇట్లా ఒకరొకరు ఒక్కొక్క కథ చెప్తున్నారు. నిజంగా ముప్పై ఎకరాల రైతు పోతా ఉంటే ఆ రైతు ఎంత బాధపడతా ఉంటాడు? ఎక్కడైనా కొనగలుగుతాడా? మూడు ఎకరాల భూమి కొనగలుగుతాడు ఇప్పుడున్న సందర్భంలో? కనీసం వాళ్ళకు భరోసా కల్పించాల్సింది పోయి ఇది కూడా రాజకీయం చేస్తూ, అంటే అక్విజిషన్ని డైవర్ట్ చేయాలనే ఆలోచనతో, ఈ సమస్యను కూడా డైవర్ట్ చేయాలనే ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం ఆడిన నాటకంలో ఈరోజు ఈ రైతులందరూ బలిపశులు అయి ఉన్నారు, రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. నిజంగానే ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీ నియోజకవర్గం మీ మీద మీ మీద నమ్మకంతో మీ ఓట్లేసి గెలిపిస్తేనే, కొడంగల్ ప్రజలు గెలిపిస్తేనే మీరు ముఖ్యమంత్రి అయి ఉన్నారు. కాబట్టి కొడంగల్ ప్రజలకు మీద చీమ కూడా వాలకుండా, ఈగ కూడా వాలకుండా, చీమ కుట్టకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈరోజు రేవంత్ రెడ్డి గారిది ఉంది. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఇక్కడున్న వాళ్ళందరూ కూడా ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాలే మేడం, ఎవరు వింటలేరు. ఎన్నిసార్లు కలెక్టర్ దగ్గరికి పోయినా, ఆఫీసర్ల దగ్గరికి పోయినా ఎవరు చెప్పినా వింటలేరు. కాబట్టి కలెక్టర్ మా దగ్గరికి వచ్చినప్పుడు మా వాదన వింటలేరు అన్న ఆవేదన, ఆక్రోశం, మా భూమి పోతుంది, మా ప్రాణం పోయినా మా భూమిని వదలమనే లెవెల్లో వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. ఒకటే అడుగుతున్నా నేరుగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఈరోజు ఫార్మా పెట్టాలని మీరు ఆలోచిస్తున్నారు కదా, మరి గతంలోనే కేసీఆర్ గారు ఫార్మా కోసం పదిహేను వేల ఎకరాలు అక్వైర్ చేస్తున్నారు కదా, మరి అక్కడ ఉన్న వాళ్ళకి ప్రజలందరికీ అక్కడ ఏం చెప్పారు మీరు ఎలక్షన్ కన్నా ముందు? ఫార్మా కంపెనీలు వేస్తే కలుషితం అయిపోతుంది, మొత్తం పాడైపోతాయి భూములు, మీరు ఫార్మాకి ఇవ్వకండి, కాంగ్రెస్ పార్టీ రాగానే మీ భూములు మీకు వంచుతామని చెప్పి వచ్చారు అక్కడ. మరి ఇక్కడేమో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ గారు నిశానా జడిపేస్తానని ఏదైతే మాట్లాడి ఉన్నారో దాంట్లో ఫస్ట్ ఫార్మాసిటీ మీద పడి ఫార్మాసిటీని క్యాన్సిల్ చేస్తున్నామని ఒక మాట చెప్తూ, ఫార్మాసిటీ ఉంటుందని అక్కడ ఒక మాట చెప్తూ, రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై స్థల ఇరవై స్థలాలలో మీరు అక్వైర్ చేస్తామని చెప్తా ఉన్నారు. నిజంగానే ఇక్కడున్న రైతులు హాఫ్ ఎకరు, రెండు ఎకరాలు, ఎకరా ఉన్న రైతులందరూ చాలామంది ఉన్నారు, వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు ఇప్పుడు. నిజంగా వాళ్ళకు భరోసా కల్పించాల్సింది మర్చిపోయి ఈరోజు రాజకీయంగా లబ్ధి పొందాలని ఈరోజు ఉదయం పేపర్లో చూస్తే ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే ఈరోజు ఇక్కడ జరిగిన గొడవకి నరేందర్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు.
రెడ్డి గారు అదేవిధంగా మా సోదరిమణులు ఇద్దరు కూడా విపులంగా చెప్పడం జరిగింది. నేను ఒకటే విషయం చెప్పేది ఏంటంటే, మనం ఎప్పుడన్నా ఒక తప్పు మాట్లాడితే ఆ తప్పును కప్పిపుచ్చుకోవాలనుకుంటే ఇంకా వంద తప్పులు మాట్లాడాల్సి వస్తుంది. వీళ్ళు మొట్టమొదటి తప్పులు ఏం చేసిండ్రంటే ఎలక్షన్ లోపల తప్పుడు వాగ్దానాలు ఇచ్చిండ్రు కాబట్టి ఆ తప్పును కప్పిపుచ్చుకునికే ప్రతిసారి తప్పులు మాట్లాడుకుంటా వస్తూ ఉన్నారు. ఆ తప్పును మాట కప్పిపుచ్చనీకే ఇప్పుడు మాటలు కాదు చేతలు తప్పుడు పనులు కూడా చేయాల్సి వస్తున్నది.
అందా తుమారా.
అందులో ఒక భాగమే లగచర్లలో జరిగినటువంటి ఈ అటాక్ అనేది నేను భావిస్తా ఉన్నా. ముఖ్యమంత్రి గారు అక్కడ ముందు ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఫెయిల్ అయిండు. ఇప్పుడు అక్కడ కలెక్టర్ మీద దాడి జరిగింది, అధికారుల మీద దాడి జరిగింది అంటే నిఘా విభాగం ఏం చేస్తుంది? పోలీసు ఎవరి కంట్రోల్లో ఉంది? హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి వాళ్ళు వేరేళ్ళు ఎవరు లేరు. అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉంది ఆ శాఖ. అంటే మీరు ఎమ్మెల్యేగా విఫలమైనరు, హోమ్ మినిస్టర్గా విఫలమైనరు, ముఖ్యమంత్రిగా విఫలమయ్యిండ్రు.
సార్, ఈ కేసులో మీ ఇన్వాల్వ్మెంట్ ఉందంటే మీరు పదిహేను కాల్స్ చేశారని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి సార్.
నిజంగా
ఈయన కూడా పోయేస్తాం.
నేనా సంతోషము ఆధారాలు చూపెట్టమని చెప్పి చెప్తున్నాను నేను.
దీని మీద.
పుట్టి
ఏ ఏ పోయేస్తాడులే, రైతుల కోసం ఏముంది,
నేను ఈ జైలు ముందరనే ఉన్నా, ఇక్కడ తీసుకపోతే లోపలికి ఇప్పుడే వెళ్ళిపోతాను నేను.
పోతాం ఎన్నిసార్లు ఏముంది, రైతుల కోసం పోతాం.
చాలా సంతోషం. ఇక ఒక్కటే, మేము భయపడడానికి సిద్ధంగా లేము, రైతుల పక్షాన ఖచ్చితంగా ఉంటాము.
రెడీ.
నా మీద పెట్టినా, కేసు పెట్టినా, జైలుకు పంపించినా, నన్ను పంపించినా, కేటీఆర్ గారు పంపించినా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎవరిని పంపించినా కానీ మేము పోవడానికి సిద్ధంగా ఉన్నాం.
సబితమ్మను పంపించిన పోతారు.
కానీ మీ తాటాకు సప్పులకి ఎవడు భయపడడు, లేకపోతే మీరు గాలికి గడ్డపారలు లేచిపోతా అంటే కూడా ఎవరు నమ్మే పరిస్థితి లేవు.
తమ్ముడు ఇంకోటి చెప్పాలి, మీరు ఎన్టీవీ రిపోర్టర్, మీరు మీరు అడుగుతున్నారు కదా, దాడి జరగలేదని కలెక్టర్ గారు అంటున్నారు, దాడి జరిగిందని పోలీస్ డిపార్ట్మెంట్ అంటున్నారు. ఎవరి మాట నమ్మాలి? ఎవరి మాట నమ్మాలి? ప్రభుత్వమే రెండు నాలుగులతో రెండు మాటలు మాట్లాడుతున్నారు. ఈరోజు కలెక్టర్ గారి మీద దాడి జరిగిందని ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తున్నారో పోలీస్ డిపార్ట్మెంట్ వైఫల్యం కాదా? పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తున్న ముఖ్యమంత్రి గారి వైఫల్యం కాదా? పోలీస్ డిపార్ట్మెంట్ చూస్తున్నా వాళ్ళ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి రైతులకు జరుగుతున్న నష్టాన్ని పక్కకు